మండల తహసీల్దార్ కార్యాలయం వద్ద ప్రస్తుత యూరియా రైతు కష్టాలపై రైతులతో కలిపి వైసీపీ శ్రేణుల ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టిన జడ్పీ చైర్పర్సన్ విజయ ఈ మేరకు ఆమె మీడియాతో మాట్లాడుతూ యూరియా లేక రైతులు ఇబ్బంది పడుతున్నారని అన్నారు నష్టపోతున్నారు మరి ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు అంటారు మేము యూరియా వేస్తే పంటలకి మంచిది కాదు క్యాన్సర్స్ వస్తే గతంలో అందరూ రైతులకి మరి రైతు వాళ్ళు మరి వాళ్ళు ఉత్పత్తి ఎక్కువ చేయాలంటే దిగుబడి రావాలంటే ఇది ఇప్పటి నుంచి కాదు ఎప్పటి నుంచో ఉంది సరే క్యాన్సర్ వస్తుంది మీరు అంటున్నప్పుడు దానికి రెమెడీస్ తీసుకొని ముందస్తు రైతులకి చెప్పింది ఈ వాడకం తగ్గించండి సైన్య అరువులకు వెళ్ళండి అని ప్రోత్సహించాలి అవేమీ కాకుండా ఇలా మాట్లాడతాం నిజంగానే అందరూ రైతులందరూ కూడా చాలా నష్టపోయారు ఈ రోజు ఇచ్చాపురం నియోజకవర్గంలోని మరి కర్జుల్ మండలంలో ఈ రోజు సుమారు పన్నెండు వేల ఉంటే మనకి సుమారు అవసరమైనవి ఇరవై మూడు వేల బస్తాలు అయితే ఐదు వేల నాలుగు వందల బస్తాలే వచ్చాయి మరి ఇంత సమస్యలో మేమందరం కూడా ఇక్కడ వైఎస్ఆర్టీసీ పార్టీ నుంచి మరి ఎంపీపీ కారణం కానివ్వండి జడ్పీటీసీ గారు సర్పంచ్లు మొత్తం ఉన్న ఎంపీటీసీలు సర్పంచ్లు అందరూ కూడా ఈ రోజు ఇక్కడికి రావడం జరిగింది ఎంఆర్ఓ గారికి నివేదికలో ఇవ్వడం జరిగింది మరొక ముఖ్య విషయం ఏంటి అంటే కూట ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రోటోకాల్ ఎక్కడ పాటించడం లేదు ఊర్లో కనీసం ఒక యూరియా వచ్చిన ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వట్లేదు వాళ్ళు అది ఆర్బికే సెంటర్స్ దగ్గర కూడా ఆపకుండా వాళ్ళ వాళ్ళ కార్యకర్తలు ఇంటి దగ్గర ఆపి కూపన్స్ వాళ్ళ వాళ్ళకే ఇచ్చి డిస్ట్రిబ్యూషన్ ఓన్లీ ఆ పచ్చజండా ఆ పచ్చజండా పట్టుకున్న వాళ్ళకే ఇస్తున్నారు ఇప్పుడు రైతన్న వాడు పండించిన పంట పార్టీకి ఖచ్చితంగా అందరూ కడుపు నిండాలని చూస్తారు కానీ ఈ కూటమి ప్రభుత్వం వచ్చాక వాళ్ళ పార్టీ వాళ్ళకే ఇవ్వడం అన్నది నిజంగా దౌర్భాగ్యం మరి అలాంటిది జరగకుండా ప్రతి రైతు నష్టపోకుండా ఏదైతే ఇంటెండ్ ఉందో దాన్ని పెట్టి మొత్తం తీసుకొచ్చి ప్రతి రైతుకి ఇవ్వాలని ఇవాళ వైఎస్సార్ పార్టీ నుంచి మేము ఆంధ్రం కూడా డిమాండ్ చేయడం జరుగుతుంది